Friends, good morning అందరికీ. Welcome to our YouTube channel. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను నిర్వహించేటువంటి టీజీ సెట్ ఆరో తరగతి నుండి తొమ్మిదో తరగతి వరకు ప్రవేశాల కోసం నిర్వహించే టీజీ సెట్ పరీక్ష దరఖాస్తు గడువు ఫిబ్రవరి ఒకటి నుండి ఆరో తేదీ వరకు అయితే పొడిగించడం జరిగింది. ఇప్పటి వరకు అయితే ఎవరైతే అప్లై చేసుకోలేదో మంచి అవకాశం, అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే తెలంగాణ రాష్ట్ర బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంకింగ్ రంగాల్లోని ఉద్యోగాలకు ఫౌండేషన్ కోర్సును అయితే ఉచితంగా అందిస్తున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. రిజర్వేషన్, ఇంటర్మీడియట్, డిగ్రీ మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. కోచింగ్ సమయంలో పదిహేను వందల రూపాయల ఉపకార వేతనం కూడా అందిస్తారు. ఈ వార్తనైతే ఖచ్చితంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా వినండి, వీలైనంత మందికి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇల్లీగల్ యాప్స్ ప్రమోట్ చేస్తే కఠిన చర్యలు. రాత్రికి రాత్రి రీల్స్, షార్ట్స్ తో ఫేమస్ అయిపోయి సోషల్ మీడియాలో హల్చల్ చేసే వారికి కొదవే లేకుండా పోయింది. ఒకసారి సోషల్ మీడియాలో ఫేమస్ అయితే చాలు, ఇన్ఫ్లుయెన్సర్లను ఏది చెప్తే అది ఫాలో అయ్యేందుకు వీక్షకులు ఆసక్తి చూపుతున్నారు. ఇకపై ఇలాంటి మోసపూరిత యాప్స్ గురించి కానీ సంస్థల గురించి కానీ ప్రమోట్ చేయకండి. ఎందుకంటే ఇదే అదనుగా చేసుకొని ఆర్థిక మోసాలకు సైబర్ నేరగాలు పాల్పడేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలంగాణ పోలీసు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. డబ్బుల కోసం కక్కుర్తిపడి బెట్టింగ్ యాప్స్ గురించి కానీ ఫేక్ ట్రేడింగ్ యాప్స్ గురించి కానీ ప్రమోట్ చేయకండి. ప్రమోట్ చేస్తే కఠిన చర్యలు తప్పవంటూ తెలంగాణ పోలీస్ ఎక్స్ ఖాతాలో తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరింత మరెన్నో ఉపయోగకరమైనటువంటి వార్తల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.